హైదరాబాద్ జిల్లా పరిధిలోనే తమకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించి న్యాయం చేయాలని భాగ్యనగర వెల్ఫేర్ అసోసియేషన్ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసింది.
సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బాధితులు శేషు, బేగం మాట్లాడారు. నాలుగు నియోజకవర్గాలకు చెందిన పేదలకు రంగారెడ్డి జిల్లాలోని డబుల్ బెడ్రూమ్లను కేటాయించాలని చెప్పారు. కాగా స్థానికులు జిల్లాల వారీగా లబ్ధిదారులు ఎంపిక చేయాలని అభ్యంతరం వ్యక్తం చేయడంతో తమను అనర్హులుగా ప్రకటించారని అన్నారు. కడు దయనీయ పరిస్థితిలో జీవితాలు వెల్లదీస్తున్నటువంటి తాము లబ్ధిదారులమై ఉండి ఇతర జిల్లాలో కేటాయించడంతో ఇల్లు కోల్పోయామని ఆవేదన వ్యక్తం చేశారు.
నమస్కారం అండి మీడియా మిత్రులకి. భాగ్యనగర్ వెల్ఫేర్ అసోసియేషన్స్ నుంచి ఏదైతే మన హైదరాబాదులో గత ప్రభుత్వం నిర్వహించిన డబుల్ బెడ్రూమ్ స్కీమ్లో హైదరాబాద్ నుంచి నాలుగు కాన్స్టిట్యున్సీలు చార్మినార్, యాకుత్పుర, బహదూర్పుర, మలక్పేట ఈ కాన్స్టిట్యున్సీ నుంచి రంగారెడ్డి డిస్టిక్లో మహేశ్వరంలో పదిహేడు వందల ముప్పై కుటుంబాలని లబ్ధిదారులుగా అక్కడ కేటాయించి పట్టా ఇవ్వడం జరిగింది. కానీ అక్కడ ఉన్న స్థానికులు జీవో టెన్ ప్రకారము ఆ రాష్ట్ర హైకోర్టుని ఆశ్రయించి ఈ ప పదిహేడు వందల ముప్పై మంది పక్క డిస్టిక్ వాళ్ళు హైదరాబాద్ డి డిస్టిక్ కలెక్టర్కి వేరే డిస్టిక్లో ఇచ్చే అథారిటీ లేదు అనేసి ఆ జీవో ప్రకారం ఉన్నత న్యాయస్థానం రాష్ట్ర ఉన్నత న్యాయస్థానానికి వెళ్ళడం జరిగింది. దాని ప్రకారం ఆ జీవో ప్రకారమే ఆ జీవో గైడెన్స్ సరిగ్గా పాటించలేదని రంగ హైదరాబాద్ డిస్టిక్ వాళ్ళు సరిగ్గా పాటించలేదని రాష్ట్ర హైకోర్టు కూడా ఆ జీవో ఆ జీవోకి సపోర్ట్ అంటే ఉన్న వాస్తవానికి చెప్పుకుంటూ ఆ జీవో ప్రకారము హైదరాబాద్ డిస్టిక్ వాళ్ళు అక్కడ అర్హులు కాదు, హైదరాబాద్లోనే
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. రైట్,
డబల్ బెడ్రూమ్లకి రంగారెడ్డి డిస్టిక్లో హైదరాబాద్ వాళ్ళు కేటాయించిన టూ బై హెచ్కే ఇండ్ల ఇండ్లకై అర్హులు కాదు అని హైదరాబాద్ కలెక్టర్ గారు కేటాయించిన ఇల్లు అర్హులు కాదనేసి మన హైదరాబాద్ కలెక్టర్కి ఉన్న అథారిటీలో హైదరాబాద్లోనే ఆ లబ్ధిదారులకి హైదరాబాద్లోనే కేటాయించవచ్చని రాష్ట్ర హైకోర్టు అయితే తీర్పు ఇవ్వడం జరిగిందండి.
ఫర్దర్.
మాకు తొందరగా ఇల్లులు రావాలండి మాకు, ఎందుకంటే మేము టూ ఇయర్స్ నుంచి బాధపడుతున్నాము, సఫర్ సఫర్ పడుతున్నాము. కాబట్టి మాకు జస్ట్ ఈ ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ డేస్లలో మాకు ఈ హైదరాబాద్ డిస్ట్రిక్ట్లో ఉన్న వేకే ఖాళీగా ఉన్న ఇండ్లని మా ఇప్పుడు ఎంతమంది అయితే ఉన్నారో పదిహేడు వందల ముప్పై మందికి వాళ్ళకి కేటాయించవలసిందిగా మేము కోరుతున్నామండి. మేము ఛాలెంజ్ హైకోర్టు తీర్పుని మేము ఛాలెంజ్ చేయం, ఎందుకంటే హైకోర్టు తీర్పు జీవోకి జీవో ఎలా ఉందో ఆ తీర్పు కూడా అలా అలానే వచ్చింది. దానిపైన మేమైతే ఛాలెంజ్ చేయడం కానీ అలాంటి ఉద్దేశం మాకు లేదు. ఓన్లీ మా డిమాండ్ ప్రభుత్వ అధికారులకే, ఎందుకంటే హైకోర్టు కూడా ప్రభుత్వ అధికారులకు చెప్పింది ఏంటంటే త్రీ మంత్స్ లోపల ఈ ప్రాబ్లమ్ సార్ట్అవుట్ చేసి పదిహేడు వందల ముప్పై మంది కూడా ఇల్లులు కేటాయించవలసిందిగా అయితే హైకోర్టు గౌరవనీయులైన హైకోర్టు వారు అయితే సూచించారు. కానీ మేము అనేది ఏంటంటే త్రీ మంత్స్ తర్వాత ఎలక్షన్స్ కోడ్ వస్తుంది, మున్సిపల్ ఎలక్షన్స్ కోడ్. ఒకవేళ ఆ ఎలక్షన్ కోడ్ వచ్చిందంటే ఆ అధికారులు అయితే మాకు అందుబాటులో ఉండరు. ఎలక్షన్ కోడ్ ఉందని ఇంకా ఫోర్ మంత్స్ ఇంకా సిక్స్ మంత్స్ దాటవేస్తారు, అంటే ఇంకా వన్ ఇయర్ పడుతుంది. ఇప్పటికే మేము పడ్డ సఫర్ చాలు. అందుకే ఈ ట్వంటీ డేస్ లోపలనే అంటే ఎలక్షన్ కోడ్ రాకముందుకే మాకు ఇల్లులు కేటాయిస్తే చాలా బాగుంటుంది అనేసి అది కూడా హైదరాబాద్ డిస్ట్రిక్ట్లోనే. ఒకవేళ అలా అధికారులు మా మా ప్రాబ్లాన్ని చూసుకొని కూడా వాళ్ళు స్పందించకుంటే మాత్రం మేమైతే సీఎం ఇంటిని అయితే మేమైతే డెఫినెట్గా ముట్టడిస్తామండి. దివ్యవానికి వెళ్ళాం, దివ్య మేడం గారి దగ్గరికి వెళ్ళాం, వారికి తెలుసు, ఇద్దరు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి తెలుసు, ఈ మొత్తం ఈ ప్రాబ్లం ప్రతి ఒక్కరికి తెలుసు అండి.
ఈ ప్రాబ్లం ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో ప్రతి ఒక్క రెవెన్యూ ఆఫీసర్లకి, ఇది రెండు డిస్ట్రిక్ట్ల కలెక్టర్లు కాదు, మొత్తం నాలుగు డిస్ట్రిక్ట్ల కలెక్టర్ తెలుసు. మొత్తం జిహెచ్ఎంసీ పరిధిలో ఎన్ని ఎన్ని డిస్ట్రిక్ట్లు కనెక్ట్ అయ్యి ఉంటాయో ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ కలెక్టర్ తెలుసు ఈ ప్రాబ్లం. అయినా కానీ ఎవరు మాకు అయితే ఎటువంటి సాయం చేయట్లేదు. కాబట్టి ఈ షార్ట్ టైంలో ట్వంటీ ఫైవ్ డేస్లో మాకు ఏదైనా ఒక నిర్ణయం తీసుకొని మాకు హైదరాబాద్ డిస్ట్రిక్ట్లో ఇల్లులు కేటాయించవలసింది మేము కోరుతున్నాం.
చేయండి.
నా పేరు శేషు అండి, భాగ్యనగర్ వెల్ఫేర్ అసోసియేషన్. నేను కూడా ఈ ఇళ్ళల్లో ఒక బాధుడిని.